రైట్, ఇక్కడ రాహుల్ మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదు. అబ్బబ్బబ్బబ్బ, నీ మీ మాటలు నమ్మ, నేనేమంటున్నా అందుకనే మాయదారి మాయదారి లోకమా మీ మాయ. నేనేమంటున్నా అంటే నమ్మేయడంలో మీరు దిట్టలు అంటున్నా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊరుకు నాకు ఐరాదు అన్నట్టు రాహుల్ గాంధీ భారత రాజ్యాంగం ఈ దేశాన్ని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం ప్రకారం ఈ దేశం నడవట్లేదు, నరేంద్ర మోడీ ఒక కింగ్ అనుకుంటున్నాడు, ఈ దేశంలో ఏ వ్యవస్థ కూడా లేకుండా అన్నిటినీ దొంగలకు కట్టిపెట్టి తోడు దొంగలతో తిరుగుతూ అబద్ధాలు మాట్లాడుతూ కాంగ్రెస్ డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందులో ఉన్నటువంటి నాయకత్వాలను చీల్చి బలహీన పరిచి మోసపూరితమైన రాజకీయాలకు తెరలేపినటువంటి నరేంద్ర మోడీ మోసం మాటలు మాత్రమే ప్రజలు నమ్ముతా ఉన్నారు. నమ్మినటువంటి నమ్మిన తర్వాత నయవంచన చేయడమే మీ పని కదా. రాహుల్ మాటలు నమ్మడం అంటే మీ దొంగ మాటలు నమ్మిరా అంటున్నా. ఇప్పుడు నిజం మాట్లాడిన దానికన్నా అబద్ధాలు మాట్లాడితే చెవులకు హాయిగా ఉంటుంది. నిజం మాట్లాడిన దానికన్నా ఇప్పుడు నేను నిజం మాట్లాడుతున్నా, ఇప్పుడు నా ఛానల్ లైవ్ రారు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, చాలా స్ట్రాంగ్గా చెప్తా. బట్టబాటి మాటలు ఫేక్ గాలు అబద్ధాలు మాట్లాడతారు, బట్టలు ఇడిచేస్తూనే మంది చూస్తారు. వాస్తవాలు మాట్లాడితే వాళ్ళకు ఏ కరెక్ట్ మాట్లాడుతున్నా గదెందుకు మనకు? ఎవడు లంగ మాటలు మాట్లాడతాడు, ఎవడు చిల్లర శాతాలు లేని ఉన్నట్టు చెప్తాడు, ఉన్నది లేదండి. ఇది కావాలి జనాలకు. ఈ మాయదారి లుచ్చలను, ఈ నరేంద్ర మోడీ మాయదారి మాటలను నమ్ముతా ఉన్నారు. పచ్చి అబద్ధాలు. అబద్ధాలకు ఇవాళ ఈ ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక భవిష్యత్తులో కూడా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, కానీ అబద్ధాల రాజ్యం నడుస్తూ ఉంది. కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేసిన డబుల్ ఇంజను సర్కార్కి పట్టం కట్టినట్టు. అబ్బా ఏం తప్పురా, మీరైతే సుఖమైన ప్రచారం చేస్తారు, మీరు ఉన్నది ఉన్నట్టే చాలా మీ ప్రచారం. రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ ముప్పై సీట్లు దాటలే, మూడు సీట్లు దాటకపోనే మీరే మొత్తం ఒరగబెట్టిరు. మీరంతా మంది కడుపుకోవడానికనే కదా మీరు గెలిచేది చేసేది ఉంది. మీ అబద్ధాల ముందు నిజాలు నిలవలేకపోవచ్చు, కానీ నిజం తెలుసుకున్న తర్వాత సినిమా స్టోరీ లాస్ట్కి ఎండింగ్ ఎట్లుంటుంది అంటే ఉల్టా ఉంటుంది. అదే మీకు జరిగేది. అనర్థాలకు కాంగ్రెస్ పార్టీ అనేది దేశంలో అనేక అనర్థాలకు కాంగ్రెస్ పార్టీ కారణం. సిగ్గుండాలి మీకు, సిగ్గుండాలి ఈ మాట అననికే. ఎంత సిగ్గు కాదు మీకు మాట్లాడి కిషన్ రెడ్డి గారు, ఎంత సిగ్గు కాదు మీకు అంటున్నా. ఒక రెండు అనర్థాల పేరు చెప్పు నీ నీ ముఖానికి, రెండు అనర్థాల పేరు చెప్పు అంటున్నా. ఇలా జరుగుతున్నటువంటి మణిపూర్లో జరుగుతున్న అనర్థాల కారకుడు కాంగ్రెసా? మహిళలను చీట్ చేస్తున్న చీటర్స్ను పెంచి పోషిస్తున్నది కాంగ్రెసా? రైతులకు నల్ల చట్టాలు తెచ్చింది కాంగ్రెసా? జాతీయ సంస్థలను మింగేసింది కాంగ్రెసా? నూట ఎనభై లక్షల కోట్లు అప్పు చేసింది కాంగ్రెసా?
మొత్తం యాభై ఐదు ఏళ్ళల్లా అన్ని పార్టీలు కలిసి చేసిన అప్పు ఏమో యాభై ఐదు లక్షలు. ఈ తోపతాయి వాళ్ళు పదేళ్ళలో చేసింది బీజేపీ చేసింది నూట ఎనభై లక్షల కోట్లు. నిరుద్యోగాన్ని పెంచి పోసింది కాంగ్రెసా? అగ్నిపథ్ చేసింది కాంగ్రెసా? పుల్వామా దాడులు జరిగింది కాంగ్రెస్ హయాంలోనా? ఈ దేశంలో కట్టినటువంటి ప్రాజెక్టులు మీ కళ్ళు లేవా? యూనివర్సిటీలు నిర్మించలేదా? ఉద్యోగాలు ఇవ్వలేదా? ఏం మాట్లాడతావా అన్న కిషన్ అన్న? ఏం మాట్లాడతావా? నా అనర్థాల కాంగ్రెస్ కాదు. ఈ దేశం ఇలా ఆకలి కేకలతో అలమటించడానికి, అసమానతలను పెంచి పోషించడానికి, ఇలా చదువును విడిచిపెట్టి, జ్ఞానాన్ని విడిచిపెట్టి మంత్రతంత్రాలకు బట్టి కులమతాలకు మనుషులు కొట్లాడుకునే స్థాయికి తెచ్చిన మీ పాడైపోను. మీరు కూడా మాట్లాడతారు మళ్ళా.